జై తెలుగు సేన పార్టీ. హైదరాబాదుని రెండవ రాజధానిగా ప్రకటించాలి, ప్రకటించాలి. హైదరాబాదుని రెండవ రాజధానిగా ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
హైదరాబాదుని రెండో రాజధానిగా ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సత్య రెడ్డి. తెలుగు సేన తెలుగు జాతికి, తెలుగు భాషకి జరిగే ఉక్కు సత్యాగ్రహం అనే చిత్రాన్ని నేను నిర్మించాను. దర్శకుడిగా, రచయితగా, నిర్మాతగా, కథానాయకుడిగా ఆ చిత్రానికి నేను పనిచేశాను. భారతదేశంలోని తెలుగు వారందరినీ ఏకం చేయాలి. కళలు, ఫౌండేషన్లు, చారిటబుల్ ట్రస్టే కాదు, రాజకీయంగా తెలుగు జాతి పౌరుషాన్ని ప్రపంచానికి చాటితేనే, ఇప్పుడున్న రాజకీయ పార్టీల్లాగా కాకుండా విభిన్నంగా వెళ్తేనే తెలుగు జాతికి గుర్తింపు వస్తుందని, తెలుగు జాతి సమస్యలు పరిష్కారం అవుతాయన్న ఉద్దేశంతో గద్దరన్నతోటి ఉక్కు సత్యాగ్రహం సినిమా నిర్మించడమే కాకుండా పోయిన నెల డిసెంబర్ 22వ తేదీన ఢిల్లీలో తెలుగు సేన పార్టీని స్థాపించి పార్టీ పురుడు పోసుకున్న గంటలోపే జంతర్ మంతర్ రోడ్డులో విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, విభజనల హామీల కోసం అక్కడ 3 గంటల పాటు 500 మందితోటి ధర్నా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు తెలుగు జాతి గొప్పతనాన్ని భారతదేశానికి, ప్రపంచానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో తెలుగు సేన పార్టీ ఒక సంచలనమైన నిర్ణయాన్ని ప్రకటించబోతుంది. స్వాతంత్రం రాకముందే హైదరాబాదు రాజ్యంగా ఉన్నప్పుడు.